నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీవు ఎవరిని చూసైతే భయపడుతున్నావో, ఎవరిని చూసైతే నాకే ఎందుకు ఇలా వస్తున్నాయి, నా మీదకే ఎందుకు ఇలా దాడి చేస్తున్నారు, నాకే ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. కానీ సంసోను విషయంలో కూడా ఫిలిష్తీయులు కావాలనే తన మీదకి దాడి చేస్తున్నప్పుడు, తన మీదకి ఒకేసారి వందల మందిగా వస్తున్నప్పుడు దేవుడు సంసోనుకి ఏ రీతిగా అయితే తోడై ఉన్నాడో నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీకు కూడా తోడై ఉంటున్నానని చెప్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డ, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు అని చెప్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డ. సౌలు జీవితంలో కూడా సౌలు మీదకి దేవుడు తోడై ఉన్నాడు కనుక సౌలు మీదకి హాని చేయుటకు ఎవరు రారని దేవుడు చెప్తున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ జీవితంలో కూడా నీకు హాని చేయాలని ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ, ఎన్ని పన్నాగాలు వారు పన్ పన్నినా కానీ, నీకు విరోధంగా ఎన్ని కార్యాలు వారు చేసినా కానీ దేవుడు వాటన్నిటినీ నీకు మేలుకరంగా మారుస్తాడు కనుక, దేవుడు వాటన్నిటిని నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి దేవుణ్ణి మహింపరచు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్యలోను, నీకు వ్యతిరేకంగా చేసే ప్రతి ఒక్క వాటిలోనూ భయపడక దేవుణ్ణి మహింపరచు నా ప్రియ దేవుని బిడ్డ. వారిని చూసి దిగులు చెందక దేవుణ్ణి మహింపరచు. ప్రతి ఒక్క నీకు వ్యతిరేకంగా చేసే ప్రతి ఒక్క కార్యాన్ని దేవునికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్. దేవునికి తోడైయుండును గాక. ఆమేన్.